Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ చికెన్ పకోడీ. పేరు చెప్తూ ఉంటే నోరు ఊరుతుంది కదూ. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా చేస్తే ఆయిల్ అసలు పీల్చదు. స్ట్రీట్ స్టైల్ పకోడీ బాగుంటుంది. నేను చేసిన ప్రాసెస్లో మీరు చేసినట్లయితే ఈ పకోడీ ఇంకా బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. పీసులన్నీ ఒకే సైజులో ఉండాలి. కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఒక గంట నానబెట్టి నీట్గా క్లీన్ చేసుకొని, సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ చెక్కను ఇలా రసం పిండుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ రైస్ ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి వేసి ముక్కలకు బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకొని పెట్టి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ టైం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ పీసెస్ ఇలా వేసుకుని ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క ఇలా టర్న్ చేసుకుంటూ డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మా ఛానళ్ళు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.